Hello friends, good morning. ఈరోజైతే పొద్దున్న కొంచెం లేట్గా లేచానండి, సిక్స్ ట్వంటీ అలా లేచాను. కొద్దిగా హడావిడైంది. సో లేవగానే నేనైతే రైస్ పెట్టేశాను, టీ పెట్టేశాను, కొంచెం పాలు మిగిలితే అది కూడా వేడి చేశాను. ఇంకా వచ్చేసి దొండకాయలు పావు కిలో తెచ్చానండి మొన్న మండే మార్కెట్లో. అరకిలో అయితే ఎక్కువైపోతున్నాయి, పావు కిలో అయితేనే సరిపోతున్నాయి. పావు కిలో తీసుకుంటే ఫ్రై చేసామనుకోండి ఒక పూటకు వస్తుంది, అదే కర్రీ చేస్తే రెండు పూటలకు వస్తుందని చెప్పేసి ఇంకా కర్రీ చేద్దామని చెప్పేసి ఉల్లిపాయలు కట్ చేశాను. ఉల్లిపాయలు కట్ చేసి సన్నగా సన్నగా ట్రై చేశాను, కానీ అది సన్నగా రావు. కట్ చేసేటప్పుడు మాత్రం సన్నగానే కట్ చేస్తానండి. ఇంకా కొంచెం పెద్దగా వస్తాయి కానీ పలుచగా వస్తాయి. మొత్తం మీద ఒక ఫైవ్ మినిట్స్లో అయితే మగ్గిపోతాయిలేండి. ఇలాగా కూడా మొత్తం కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఉప్పు పసుపు వేసుకుని ఒక పది నిమిషాల అలా మూత పెట్టేసామంటే బాగా మగ్గిపోతాయి. చూడండి, ఇప్పుడు చూస్తున్నారు కదా ఎలాగైతే మగ్గిపోతున్నాయో అలాగా. సో మూత కూడా పెట్టేశాను. అయితే నేను పక్కన గిన్నెను చూసారా, నిన్న నేనైతే దీంట్లోనే ఈవినింగ్ అట్టేసుకున్నానండి. చాలా బాగా వచ్చింది, రౌండ్గా నీట్గా వచ్చింది. ఇంకా దీంట్లోనే ఇడ్లీ పిండి ఉంటే అట్లు వేసేస్తున్నాను. రెండు గరిటెలు వేసామంటే ఒకరికి వచ్చే అంత వస్తుందండి. రౌండ్గా వచ్చింది, బాగా వచ్చింది. మనకి గిన్నె రౌండ్గా ఉంది కదా అలాగే వచ్చింది. ఇంకా టమాటా పచ్చడి చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. నిన్నైతే పా కొద్దిగా పెడల్ అనేది రిపేర్ వచ్చింది. నేను ట్రై చేశాను కానీ నాకు వర్కౌట్ అవ్వలేదు. ఇంకా తీసుకెళ్ళిపోయాను. తీసుకెళ్ళి రిపేర్ చేయించుకొస్తే సిక్స్టీ రూపీస్ అయితే తీసుకున్నారు. ఫాస్ట్గానే చేసి ఇచ్చారు. ఇంకా టైం వేస్ట్ అవుతుందేమో అనుకున్నాను కానీ ఇంకా ఫాస్ట్గానే అయిపోయింది. సో అది వచ్చిన తర్వాత ఇంటికి తీసుకొచ్చి మొత్తం కూడా ఫిక్స్ చేసుకుని రెండు చీరలు అయితే పీకో ఫాల్ చేశాను. ఆ వీడియో కూడా అప్లోడ్ చేశాను మీకు. అంటే పీకో ఫాల్ అంటే మిషన్ మీదే. సో ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న, అంటే మరీ సన్నగా కాదు అలా అని చెప్పేసి మరీ లావుగా కాదు, మీడియంగా కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు అయితే వేసేసాను. చూడండి, ఇది కూడా బాగా మగ్గిపోవాలి. బాగా మగ్గిపోతేనే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, లేకపోతే మనకు అంత టేస్ట్ బాగోదు. దీంట్లో మసాలా కూడా వేసుకుని చేసుకోవచ్చు, కానీ నేను సింపుల్గా చేస్తున్నాను. ఇలా మొత్తం కూడా నీట్గా మగ్గబెట్టేసుకోవాలి. ఇంకా తర్వాత నిన్న ఇంట్లోనే ఫాల్స్ ఉండటం వల్ల నాకు టైం అనేది చాలా సేవ్ అయిందండి. నేను చెప్తా ఉంటాను కదా ప్రతి వీడియోలో కూడా మీకు, మనకి ముందుగానే ఫాల్స్లు లైనింగ్లు మనకున్న బడ్జెట్లో మనకున్న బడ్జెట్లోనే తీసి పెట్టుకుంటే మనకి టైం అనేది బాగా సేవ్ అవుతుంది. వెంటనే కుట్టిచ్చేయచ్చు, బయటకు వెళ్ళే టైము అనేది సేవ్ అవుతుంది అనమాట. ఇది వచ్చేసి మీరు కావాలనుకుంటే హోల్సేల్ షాప్లో తీసుకోవచ్చు, లేదంటే మీరు ఇంటి దగ్గర ఉన్న షాపులతో మాట్లాడుకోవచ్చు. సో ఇక్కడ అట్టు కూడా అయిపోతుంది. చూడండి ఎంత రౌండ్గా వచ్చింది చూసారా, ఎత్తుగా రౌండ్గా బాగుంది చూడ్డానికి.
మొత్తం మీద మగ్గిపోయిందండి. దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తాను. ఇంకా గరం మసాలా అవి ఏమి వేయను, ఎందుకంటే ఎట్లానో మనం కర్రీలోనే మసాలా కర్రీలో తింటాం కదా, అందుకని. అల్లం వెల్లుల్లి పేస్టు మొన్న కొంచెం పావు కిలో తెచ్చిపెట్టుకుంటే చేసి ఉంచుకున్నాను. అప్పటికప్పుడు చేయాలన్నా బాగానే ఉంటుంది, కానీ నాన్ వెజ్ కర్రీస్లోకి అయితే అప్పుడప్పుడు చేసి చేస్తున్నాను. మామూలుగా అయితే డైలీ చేసే కర్రీస్లో అయితే కొద్దిగానే చేసి పెట్టుకున్నానండి. ఒక వారం రోజులకి వచ్చేటట్టు అంత చేసుకున్నాను అంతే, ఇంకెక్కువ చేసుకోలేదు. నిన్న ఇంకొచ్చేసి ఒక బ్లౌజ్ అయితే కుట్టేశానండి. ఇంకో బ్లౌజ్ కూడా కుట్టాను. అయితే ఒక కస్టమరు ఇదివరకు నన్ను బాగా ఇబ్బంది పెట్టే కస్టమర్ అనమాట. అంటే బ్లౌజులు బాగానే ఇచ్చేది, కానీ తొందర పెట్టేసేది, నాకు ఈరోజు కావాలి, ఇప్పుడు ఇచ్చేసి రేపే కావాలనేది. సో నేనైతే కొంచెం తీ అదే నేనైతే కుట్టట్లేదు అని చెప్పి పంపించేశాను అనమాట. ఇంక తర్వాత ఫోన్ చేసి నేను ఇంకా స్టార్ట్ చేశాను కుట్టడం అని చెప్పాను. ఎందుకంటే తను ఏం చేస్తుందంటే హై నెక్ బ్లౌజులు ఎక్కువ ఇస్తుంది, ఎక్కువ బ్లౌజులు ఇస్తుంది, కొంచెం మోడల్ బ్లౌజులు కూడా ఇస్తుంది. అవి మీకు యూజ్ అవుతుంది అని చెప్పేసి నేను మళ్ళీ మెసేజ్ పెట్టాను. సో దీన్ని కూడా ఇలా బాగా మగ్గపెట్టేసుకుని పక్కన కూడా నేను అట్లు వేసేస్తున్నానండి. ఇవన్నీ అయిపోయిన తర్వాత నేను చట్నీ అయితే చేయాలి. నేను మీతో చెప్పాను కదా ఒకసారి బ్యాంక్ వెళ్ళాలని, అది వెళ్ళడం కుదరలేదు. ఈరోజు వెళ్దామని చెప్పేసి వెళ్ళి ఇప్పుడే వచ్చాము. కొంచెం మనీ అవసరం ఉంటే తీసామండి. ఏటీఎం కార్డు నా దగ్గర ఎక్స్పైర్ అయిపోయిందనమాట, అందుకని బ్యాంక్ వెళ్ళాల్సి వచ్చింది, అప్లై చేసుకోవాలి. ఇది మొత్తం కూడా ఇలాగా బాగా మగ్గిపోయిన తర్వాత కొంచెం ఉప్పు కారం వేసేస్తే సరిపోతుంది. ఇంకా ఇప్పుడు కారం వేసేస్తాను. మూడు టేబుల్ స్పూన్లు వేసామంటే సరిపోతుంది. ఉల్లిపాయలు కూడా వేసాం కదా, అందుకని బాగా మగ్గిపోవాలి. ఆ కారం పచ్చివాసన అంతా పోయేదాకా మగ్గబెట్టేసుకుని వాటర్ వేసుకుని ఒక మూడు విజిల్స్ వేయిస్తాను. ఎందుకంటే కొంచెం రౌండ్గా కట్ చేశాను కదా, పల్చగా కాకుండా మరీ లావుగా కాకుండా రౌండ్గా కట్ చేశాను కదా, అందుకని చెప్పేసి ఒక త్రీ విజిల్స్ వేపిస్తే సరిపోతుంది. అంటే మన కుక్కరు లైఫ్ని బట్టి ఉంటుందండి. కొత్త కుక్కర్ అనుకోండి ఒకటే విజిల్స్ చాలు. మీరు ఎప్పుడైనా సరే కుక్కర్ బెల్ట్ని మీరు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మీకు పాడవదు అస్సలు, ఎన్నాళ్ళైనా బాగుంటుంది, సాగిపోవటాలు అవి ఏమి ఉండవట. సో నేను ఇప్పుడు డీప్ ఫ్రిడ్జ్లోనే పెట్టి ఉంచాను. ఇప్పుడు తీసేసి దీనికి కుక్కర్ మూత పెట్టేసి ఒక మూడు విజిల్స్ వేయించేస్తాను. సో అంతలోపు పచ్చడి కూడా చేసేస్తానండి. పక్కన షిఫ్ట్ చేసేస్తాను దీన్ని. ఇక్కడ గిన్నె పెట్టేసుకుని కొంచెము ఆయిల్ వేసేసి దాంట్లో పల్లీలు, నువ్వులు కూడా వేసుకుంటే బాగుంటుంది కానీ నువ్వులు లేవు. పల్లీలు ఒకటి, జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేసి బాగా ఫ్రై చేస్తాను.
బాగా ఫ్రై చేసేసి ఒక నాలుగు టమాటాలు వేసి పసుపు, పచ్చిమిరపకాయలు అవన్నీ మగ్గపెట్టేసి కొత్తిమీర పుదీనా వేస్తే బాగుంటుంది. పుదీనా లేదు, కొత్తిమీర ఉంది, అది వేసి చేసేస్తా. మా వాళ్ళు పుల్లగా ఉన్నదాన్ని బాగా ఇష్టపడతారు అనమాట. కార్తిక్ మా చిన్నోడు పుల్లగా ఉన్న వాటిని బాగా ఇష్టపడతారు. సో ఇంకో వెల్లుల్లిపాయలు వేస్తున్నాను చూడండి. ఆ వెల్లుల్లిపాయలు కూడా బాగా ఫ్రై చేస్తే బాగా ఫ్రై అయిపోవాలి, మళ్ళీ వాసన వస్తుంది వెల్లుల్లిపాయల వాసన. ఇలాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా వేసేసాను. ఎప్పుడైనా సరే టమాటా పచ్చళ్ళలోకి కారం ఉంటేనే బాగుంటుంది, కానీ మా వాళ్ళు తినరు కాబట్టి రెండే వేసాను. మీరు కావాలనుకుంటే మూడు నాలుగు వేసుకోవచ్చు. పక్కన అట్లు కూడా వన్ బై వన్ రెడీ అయిపోతున్నాయి, రౌండ్గా భలే వచ్చినాయి. ఈసారి నుంచి ఇలాగే చేస్తానండి, తొందరగా అయిపోతుంది. చూడడానికి కూడా షేప్ అనేది బాగుందనమాట, అటు ఇటు కాకుండా రౌండ్గా ఉంది షేపు. సర్కిల్ షేప్ అంట మా వాడు అంటున్నాడు, సర్కిల్ అట్టు అని పేరు పెట్టాడు. సో ఇది కూడా ఫ్రై అయిపోతున్నాయి, పక్కన కూడా విజిల్ అనేది వచ్చేస్తుంది. అయితే కొంతమందిని కస్టమరు బాగా ఎవరైతే మోడల్స్ బ్లౌజ్ వాళ్ళు కుట్టించుకుంటారో వాళ్ళకైతే ఫాస్ట్గా ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను, ఎందుకంటే మనకి వీడియోస్ వస్తాయి కదా దాని మీద, అందుకని చెప్పేసి. ఇంకా కొంచెం నాకు ప్రెషర్ అయినా కూడా కొంచెం ఫాస్ట్గా ఇచ్చేస్తే మనకి వీడియోస్ వస్తాయి, వాళ్ళకు కూడా తొందరగా వెళ్ళిపోయినట్టు ఉంటుంది. ఇది బాగా ఫ్రై అయిపోయినాయండి. టమాటాలు వేసేస్తున్నాను. టమాటాలు పెద్దగా కట్ చేసుకున్నా పర్లేదండి, మిక్సీలోనే కదా, తొందరగానే మిక్సీ పట్టేయచ్చు. సో దీన్ని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉంచేసామంటే మగ్గిపోతుంది. తర్వాత నేను కొంచెము ఇది మన ఫ్యాన్ కింద పెట్టేసుకుని మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకుంటాను. ఆ రైస్ కూడా పక్కన ఉడికిపోతుందండి. రైస్ దమ్ పెట్టేసామంటే రైస్ కూడా అయిపోతుంది. సో నాకు ఇప్పుడు టిఫిన్ రెడీ అయిపోతుంది, రైస్ రెడీ అయిపోతుంది, కర్రీ కూడా రెడీ అయిపోతుంది. ఇంకా పిల్లలకి స్నాక్స్ ఆ బాక్సులు పెట్టేస్తే నాకు వంటింట్లో పని అయిపోతుంది. ఇంకా నేను వంటింట్లోకి వెళ్ళనండి పిల్లలు వెళ్ళే వరకు. తర్వాత వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేసేసి, ఇల్లు అంతా తుడిచేసి, సామాన్లని తోమేసి, అప్పుడు నేను ఫ్రెష్ అప్ అయ్యి దీపం వెలిగించి మిషన్ మీద ఎక్కుతాను అనమాట. అంతకంటే ముందు ఈ ఈ మధ్యలో ఇంకొక వీడియో అనేది నేను ఎడిట్ చే ఎడిటింగ్ చేసుకుంటాను. ఇంట్లోనే కుడుతున్నామని పేరే కానీ అసలు టైం ఉండదండి. కుట్టేది రెండు బ్లౌజులైనా వీడియో ఎడిటింగ్కి షూటింగ్కి టైం పడుతుంది. బ్లౌజులు ఎన్ని కుడుతున్నామని కాదు, ఇన్ఫర్మేషన్ ఎంతవరకు పాస్ అవుతుందనే నేను చూసుకుంటానమాట. ఇంకా మీరు యూట్యూబ్లో ఎవరైనా యూట్యూబ్ ఛానల్ ఉంటే మాత్రం మీరు నేను చెప్పాల్సింది ఒక్కటే, మీకు పెట్టేసి ఊరుకోండి అంతే. అవి ఎప్పుడు రావాలో అప్పుడు వస్తుంది. మనం పెట్టడం వరకే మన పని అంతే.
ఏదైనా సరే ఇప్పుడు నాకు నాకు నిన్న పెట్టిన వీడియోస్ నేను చెక్ చేసుకోను, వ్యూస్ ఎన్ని వచ్చినాయి ఏంటి అనేది. ఇంకా వదిలేస్తా, అలవాటు అయిపోయింది నాకు. ఇంకా అలాగా వదిలేయటం, మిగతావి నేను ఏమైనా ఉంటే చూసుకుంటాం అంతే తప్ప. చూడండి, చింతపండు వేస్తున్నాను, గింజలు ఏమి లేకుండా చూసి, లేకపోతే మళ్ళీ ఇరిగిపోతుంది కదా ఆ పళ్ళు సెట్ అనేది, మిక్సీ గిన్నెది పళ్ళు సెట్టు. సో ఇప్పుడు ఇది అంతా మగ్గిపోయిన తర్వాత ఒక పసుపు వేసేసి బాగా మగ్గపెట్టేసి పక్కన పెట్టేస్తాను. ఇంకా పిల్లలకి వేడి నీళ్ళు పెట్టాలండి. ఇంకా లేవడానికి ఒక పది నిమిషాల ముందే పెడతానమాట. అప్పుడు వాళ్ళు కరెక్ట్ లేచే టైంకి మరుగుతాయి. ఇంకా వేడి నీళ్ళు పెట్టేసాను, రైస్ అయిపోయింది. ఇంకో నాకు రౌండ్ సర్కిల్ అట్లు కూడా అయిపోతున్నాయి. ఇంకా తర్వాత నిన్న లైనింగ్లు అవన్నీ కూడా ఇంట్లో ఉండటం వల్ల ఫాస్ట్గా వర్క్ అయిందండి. ఇవన్నీ ఫాల్స్లు కూడా నేను పక్కన షాప్ నుంచి మాట్లాడుకున్నాను నేను కాంట్రాక్ట్ కింద. అంటే నేను ఎక్కువ కొంటాను, కొంచెం తక్కువకి ఇమ్మంటే ఒక వన్ రూపీ తక్కువకి ఇచ్చారు. వన్ రూపీ టూ రూపీస్ ఇంకా వాళ్ళు దాన్ని బట్టి అనమాట. నాకు తక్కువకే ఇచ్చారు. మీరు కూడా అలాగే మాట్లాడుకోండి. ప్రతి ఒక్కరూ బేగం బజార్ వెళ్ళాలంటే కుదరదండి. నాకు బేగం బజార్ తెలుసు, వెళ్ళడం తెలుసు, అన్నీ తెలుసు. కానీ నేను ఎందుకు వెళ్ళటం లేదంటే పిల్లలతోటి పిల్లలతోటే నేను వెళ్ళట్లేదు. సో కాబట్టి మీరు ఏం చేస్తారంటే పక్కన షాప్ వాళ్ళతో మాట్లాడేసుకుని తక్కువ రేటు కొనుక్కుని పక్కన పెట్టేసుకోండి. ఇలాగా మనకి ఫాల్స్ని డైరెక్ట్గా వేయకూడదండి. ఇలాగా సాగదీస్తూ రెండు హ్యాండ్స్ తోటి సాగదీస్తూ ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత కుడితే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇలా నీట్గా ఫినిషింగ్ అనేది వస్తుంది. చూసారు కదా ఎలా వచ్చిందో చూడండి. ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. నేను ఎలాగైతే ఫోల్డ్ చేస్తున్నానో అలాగా చూడండి. నేను ఎలాగైతే ఫోల్డ్ చేస్తున్నానో అలాగా చూడండి. ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. చూసారా అలాగా ఇలా మొత్తం కూడా. సో ఇవి రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకుని మనకి సిల్క్ శారీస్ వస్తాయి కదా, ఆ సిల్క్ శారీస్కి మనకి అంచులు అనేవి క్రాస్గా వస్తాయి కదా. స్ట్రేట్గా రావాలంటే ఒక చిన్న టిప్ చెప్తాను. కొద్దిగా కూర కట్ చేసిన తర్వాత స్ట్రేట్గా ఉన్న పోగును లాగాలన్నమాట. ఇలా లాగితే మనకి మనకి ఇక్కడ నుంచి ఎండింగ్ వరకు పోగు లాగితే ఒక మార్కింగ్ లాగా కనిపిస్తుంది చూడండి. ఇలా మార్కింగ్ లాగా కనిపించింది కదా, ఇలా లాగితే మనకి పోగు అనేది బయటకు వస్తుంది ఇలాగా. అలా అనుకుంటూ లాస్ట్ వరకు వెళ్ళిపోతే కట్ చేసుకుంటూ వెళ్ళిపోతే స్ట్రేట్గా వచ్చేస్తుంది. రెండు వైపులు అంతే. మీకు ఇటు అటు కూడా మీకు ఇబ్బందిగా ఉంటే కట్ చేయడానికి బాగా సిల్కీగా ఉంటే నేను చెప్పిన ఈ టిప్ ఫాలో అవ్వండి. స్టార్టింగ్లో నేను అదే ఫాలో అవుతాను.
అలా ఫాలో అవటం వల్ల చాలా మంచి బెనిఫిట్ అయితే వచ్చిందండి నాకు. చూడండి, ఇలా పోగు లాగితే మనకి స్ట్రేట్గా లైన్ వస్తుంది. ఆ లైన్ ప్రకారం కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. బాగా క్రాసుకున్న వాటికి ఈ టిప్ అనేది బాగా వాడు వాడుకోవచ్చు. అలా కొంచెం చిన్న చిన్న టిప్స్ వాడామంటే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. నేను స్టార్టింగ్లో ఇలాగా కట్ చేయడం కూడా ఒక గగనం అయిపోయేదండి. ఎలా కట్ చేయాలో ఏంటో, ఏమంటారో ఏంటో అనుకుంటూ భయపడుతూ కట్ చేసేదాన్ని. ఇప్పుడైతే చాలా సింపుల్ అయిపోయింది. ఎంత పెద్ద బ్లౌజులైనా ఈజీగా నేను కట్ చేసి కుట్టేయగలుగుతున్నాను. ఫస్ట్ స్టార్టింగ్లో ఎవరైనా అంతేనండి. సో ఇది పని అయిపోయిన తర్వాత నేను ఒక బ్లౌజ్ అయితే కట్ చేసి వీడియో పోస్ట్ చేశాను, కానీ నేను లైనింగ్ మీద అతికించుకోలేదు. అందుకని ఇప్పుడైతే కట్ చేసుకుంటున్నాను. ఎలాగో కట్ చేసుకుంటున్నాను కదా, మనకి వీడియో కూడా వస్తుందని చెప్పేసి చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. తర్వాత వచ్చేసి బాడీ పార్ట్. నేను front part, hands, body part చాలా వివరంగా, ఎంత వివరంగా అంటే మామూలుగా బ్లౌజ్ అంతా కట్ చేసి చూపిస్తే మీకు అర్థమవుతుందో లేదో అని దేని దానికి బాడీ పార్ట్స్ అన్ని సపరేట్గా పెట్టి కట్ చేసి నేను చిన్న చిన్న టిప్స్తో సహా చెప్పాను. సో ఇలాంటివి చెప్పినప్పుడు మాత్రం నెగిటివ్ కామెంట్స్ బాగా మన మీద జెల్సీ ఫీలింగ్ ఉన్న వాళ్ళ దగ్గర నుంచి నెగిటివ్ కామెంట్స్ వచ్చేయమాట. ఒక్క బ్లౌజ్ని మూడు ముక్కలు చేసి చూపిస్తున్నావు, నీ తెలివితేటలు ఇవి అవి అని ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడేవారు. అవేం పట్టించుకునే కా దాని కాదు. ఎందుకంటే అక్కడ ఇంకా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు వాళ్ళకి జెల్సీ ఫీలింగ్ వస్తుందన్నమాట. ఇంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, మూడు వీడియోలు తీసుకుంటుంది, మూడు రకాలుగా డబ్బులు సంపాదిస్తుందని అదొక జెల్సీ ఫీలింగ్గా వాళ్ళకి వచ్చేది. అవి ఏం పట్టించుకోవట్లేదండి. చాలా ఓపెన్ మైండ్ అయిపోయింది నాదైతే ఈ మధ్యన, మరీ బాగా ఓపెన్ మైండ్ మైండ్ అనమాట. నువ్వేమైనా తిట్టుకో, ఏమైనా చేసుకో, డిలీట్ చేసి పాడేస్తున్నాను అంతే. ఒకటే ఒకటి, ఎందుకంటే ఆ నెగిటివ్ అనేది వేరే వాళ్ళ మీద పడకూడదు. ఆ నెగిటివ్ కామెంట్ చూసి వేరే వాళ్ళ మైండ్ సెట్ అనేది మారకూడదు. అందుకని శుభ్రంగా డిలీట్ చేసేసి ఆ ఐడిని బ్లాక్ చేసి పాడేస్తున్నాను. ఎందుకు అలాంటి వాళ్ళ వల్ల నాకు ఏం లాభం చెప్పండి. మోటివేట్ చేసే వాళ్ళు ఉన్నారనుకోండి, నాకు ఇంకా మోటివేటెడ్గా ఉంటుంది. అసలు నేను యూట్యూబ్లో చూసి ఏదైనా మోడల్ బ్లౌజ్ అడిగారనుకోండి, అది నాకు రాకపోయినా యూట్యూబ్లో చూసి నా స్టైల్లో నేను చెప్పడం వరకు అంతలాగా నేను ఇంప్రూవ్ అయిపోయాను ఆ మోటివేటెడ్ కామెంట్స్ చూస్తుంటే. అలాంటి టైంలో ఇలాంటి పిచ్చి పిచ్చి కామెంట్లు చేస్తుంటే డిలీట్ చేసి పాడేయడమే. చాలా ఓపెన్ మైండ్ అయిపోయింది నాకైతే. ఎదుటి వాళ్ళు ఏమన్నా సరే నేను పెద్దగా పట్టించుకోవట్లేదు, ఫీల్ అవ్వట్లేదు. ఇదివరకు తెగ ఫీల్ అయిపోయేదాన్ని, ఫీల్ అయిపోయి మీ అందరితో షేర్ చేసుకునేదాన్ని కదా. ఇప్పుడు ఏం లేదు, నాకు నీ అసలు మీరు వద్దే వద్దు నాకు ఇలాంటి వాళ్ళని చెప్పేసి డిలీట్ చేసి పాడేస్తున్నాను అంతే. అందుకు నాకు ఛానల్ అనేది గ్రోత్ అనేది కూడా బాగా వస్తుంది. నేను నెగిటివ్ కామెంట్స్ చూసి బాధపడేటప్పుడు నెక్స్ట్ వీడియో మీద ఎఫెక్ట్ పడేది అనమాట. అలా పడాలని చెప్పే చాలామంది ఏం చేస్తారంటే కామెంట్స్ ఎక్కువ చేస్తూ ఉంటారు. సో అలాంటి వాటిని నేను ఈ మధ్యన పట్టించకుండా మానేసినప్పటి నుంచి కామెంట్స్ తగ్గిపోయినాయి. ఎలాగో ఈవిడ ఏమీ ఫీల్ అవ్వట్లేదు, మనకి టైం వేస్ట్ అవుతుంది, చేతులు లాగుతున్నాయి కామెంట్స్ పెట్టడం వల్ల, ఆమె స్టైల్ ఆమె చేసుకుంటూ వెళ్ళిపోతుంది, ఎంత డిస్టర్బ్ చేసినా డిస్టర్బ్ అవ్వట్లేదు అని చెప్పేసి వాళ్ళు కూడా అర్థమైపోయింది. అందుకనే కామెంట్స్ కూడా తగ్గిపోయాయి.
సో ఇదైతే నేను ఇలా పెట్టేసుకుని షేప్ బెల్ట్ కట్ చేయలేదు, అది కూడా కట్ చేసేసుకుని ఇప్పుడైతే ఇలాగా. అయితే మీతో ఒక విషయం చెప్పాలండి. ఇప్పుడు బ్యాంక్కి వెళ్ళాను కదా, అక్కడ మేనేజరు ఇదివరకు ఫోన్ చేసి ఇలాగా టిప్స్ చెప్పేవారన్నమాట. బ్యాంక్కి సంబంధించిన వాళ్ళు కదా, మీరు ఓటీపీ షేర్ చేయకూడదు అవి ఇవి అని చెప్పేవారు. అయితే అక్కడ నేమ్ కనిపించింది అతనిది, చెప్పారు నా పేరు సో అండ్ సో అని చెప్పేసి, మీకు ఏమన్నా డౌట్ ఉంటే, ఏమన్నా అకౌంట్లో డౌట్ ఉంటే చెప్పండి అని. ఈరోజు వెళ్ళాం కదా, అయితే చూశాను నేము, మీరు మా నాకు కాల్ చేశారు ఒకసారి అని అని చెప్పారనమాట. ఆయన అడిగారు మీరు ఏం చేస్తారు, హౌస్ వైఫ్ ఏంటంటే చెప్పాను ఇలాగా యూట్యూబ్ రన్ ఛానల్ రన్ చేస్తున్నాను ఇది అదని. ఓకే, నాకు ఈ మధ్యన బాగా చూస్తున్నారు కదా యూట్యూబ్ అనేది బాగా వైరల్ అవుతుంది అని ఆయన కూడా కొంచెం మాట్లాడారు దాని గురించి. అది నేనేనండి, మీరు నాకు ఫోన్ చేశారు కదా ఆ రోజు, అప్పుడు నాతో మాట్లాడారు కదా యూట్యూబ్ అని చెప్తే ఆయన ఒక్కసారిగా సర్ప్రైజ్ అయ్యారండి. నా గురించి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళతో కూడా చెప్పారంట, యూట్యూబ్లో టైలరింగ్ నేర్పిస్తున్నారంట, చాలా బాగా చెప్తున్నారు, నేను కూడా వీడియో చూశానని. ఈ రోజైతే తను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారన్నమాట. ఫేస్లో తెలిసిపోతుంది మీరేనా అది, మా మమ్మీ డాడీతో చెప్పాను మీ గురించి అని. సో నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఫ్యూచర్లో నన్ను ఫాలో అయ్యే వాళ్ళు ఎంతమంది ఉంటారా అని. సో ఇలాంటివి వచ్చినప్పుడు చాలా మోటివేటెడ్గా అనిపిస్తుంది అండి నిజంగా. ఇంకా మంచి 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 వీడియోస్ అనేవి తీయాలనిపిస్తుంది. సో నా గురించి కూడా వాళ్ళ ఫ్యామిలీతో డిస్కషన్ అయిందంటే చూడండి మనం ఎక్కడ దాకా రీచ్ అయ్యామనేది. సో తర్వాత వచ్చేసి ఇది అయిపోయిన తర్వాత పిల్లలకి అన్నం తినిపించేశాను స్కూల్ నుంచి రాగానే, సారీ ట్యూషన్ నుంచి రాగానే అన్నం తినిపించేసి వాళ్ళని ఇంకా పడుకోబెట్టేశాను. ఇది సెల్ఫ్ పైపింగ్ వేయాలండి. సో ఇదండి ఈరోజు వీడియో. బ్యాంక్ వాళ్ళు కూడా నన్ను రికగ్నైజ్ చేశారనేది నాకు చాలా హ్యాపీగా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.